నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పోలీస్ స్మారక వారోత్సవంలో భాగంగా ఈరోజు మెట్పల్లి పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డి.ఎస్.పి రాములు గారు, సిఐ అనిల్ కుమార్, ఎస్ఐ కిరణ్ కుమార్ పాల్గొన్నారు.
ఇట్లా ఇట్లా ఆడి అమ్మ ఇట్లా.
సందర్భంగా ఈరోజు మన మెట్పల్లి సర్కిల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్.
ఇవన్నింటినీ బేస్ చేసుకొని వాళ్ళు విధి నిర్వహణలో వాళ్ళ కుటుంబం వాళ్ళను కూడా స్మరించుకుంటూ వాళ్ళ జ్ఞాపకాల్లో వాళ్ళకు పూర్తిగా మా డిపార్ట్మెంట్ పరామర్శించడం ఇట్లాంటివన్నీ చేయడం జరుగుతుంది. మా జగిత్యాల జిల్లా ఎస్పీ గారు.
కాపాడడం జరిగింది. అది టెర్రరిస్ట్ విషయాలలో కావచ్చు, లేకుంటే ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ కావచ్చు, లేకుంటే యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఇంకేమైనా కావచ్చు. అదే రకంగా మన తెలంగాణలో కూడా నలుగురు వాళ్ళ ప్రాణాలను ఈ సమాజం కొరకు ఇవ్వడం జరిగింది. సో వీటిని ఎప్పటికీ మనం స్మరించుకుంటూ, పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క త్యాగాలను మనం స్మరించుకుంటూ ఇటువంటి ప్రోగ్రాము చేయాలని. అదేవిధంగా మన మెట్పల్లికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. చాలా వరకు పోలీసుకు కోఆపరేషన్ ఇచ్చుకుంటూ, తర్వాత సామాజికమైన కార్యక్రమాల్లో ప్రజలు కూడా మమేకమై చాలా చ- చాలా చక్కగా పార్టిసిపేట్ అవుతూ ఉంటారు. అదే రకంగా కావాలని కూడా కోరుకుంటున్నా. ఆ, మన మెట్పల్లికి ఉన్న ఇంత.